టికెట్ రేట్స్ ఎందుకు పెంచాలి అని చాలా మంది అడుగుతా ఉంటారు. సినిమా రేట్లు ఎందుకు పెంచాలని అడుగుతారు. ఎందుకు ఇంతంటే బడ్జెట్స్ పెరిగిపోయినాయి, తెలుగు సినిమా మొత్తం ప్రపంచ పరంగా వెళ్తా ఉన్నాయి. దీనికి డబ్బులు కావాలి అంటే పెట్టుబడులు కావాలి.
మీకు అసలు ఈ మిర్చి రైతులు కనిపిస్తున్నారా? మరి ఫార్మర్స్ అగ్రికల్చర్ ప్రొడ్యూస్ చేయాలి అంటే బడ్జెట్స్ పెరగట్లేదా? వాళ్ళ ప్రొడ్యూస్, ఫార్మ్ ప్రొడ్యూస్ ఇంటర్నేషనల్ గా ఎక్స్పోర్ట్స్ అయ్యి డిఫరెంట్ కంట్రీస్ కి వెళ్ళట్లేదా? మరి వాళ్ళు బ్రతకాలి అంటే రేట్స్ గురించి పట్టించుకోరా? మూవీ ఇండస్ట్రీకి ఒక న్యాయం, యాభై నాలుగు లక్షల మంది ఫార్మర్స్ ఉన్న అగ్రికల్చర్ సెక్టర్ కి ఒక న్యాయం. మూవీ ఇండస్ట్రీని పట్టించుకోదనట్లా, అగ్రికల్చర్ సెక్టర్ లో ఉన్న ఫార్మర్స్ పరిస్థితి ఏంటి? మూవీ ఇండస్ట్రీ సైజ్ ఎంత? మూవీ ఇండస్ట్రీస్ లో వచ్చే జాబ్స్ నంబర్ ఎంత? అగ్రికల్చర్ సెక్టర్ సైజ్ ఎంత? అగ్రికల్చర్ మీద డిపెండ్ అయ్యి ఉంటున్న జాబ్స్ ఎంత? ఏంటి సార్ ఇది? డీసీఎం పవన్ కళ్యాణ్ గారు మూవీ టికెట్స్ రేట్లు పెంచాలి అన్నప్పుడు మీరు పరిగెత్తుకుంటూ వస్తారా? ఇలాగ ఫార్మర్స్ రేట్స్ సఫర్ అవుతున్నారు, వాళ్ళు ఇలాంటి ఫైనాన్షియల్ డిస్ట్రెస్ లో ఉన్నారు అన్నప్పుడు మీరు కనిపిరా? స్టేట్ లో సిబిఎన్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు లిక్కర్ రేట్స్ పెంచడం మీద చూపించిన శ్రద్ధ, మూవీ టికెట్ రేట్స్ పెంచడం మీద చూపించిన శ్రద్ధ ఫార్మర్స్ పంట రేట్ల మీద చూపించట్లేదా?